తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మన్నారుపోలూరు హరిజనవాడలో పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్ పర్యవేక్షణలో తిరుపతి పార్లమెంటు ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి, మాజీ మంత్రి పరసారత్నం, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి, జనసేన పట్టణ అధ్యక్షుడు పొన్న కాటయ్య నాయకులతో కలిసి విజయశ్రీ పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను వివరించారు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక మహిళగా అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తానన్నారు. అనంతరం వేనాటి సతీష్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత పాలనలో ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ప్రజలకు తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయశ్రీని, కమలం గుర్తుపై ఓటేసి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న వరప్రసాద్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు. మనం 5 సంవత్సరాలుగా చూస్తున్నాం, గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. మమ్మల్ని దీవించి సైకిల్ గుర్తుపై ఓటేయండి. మీ అందరికీ అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాము. ఒక మహిళగా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, అభివృద్ధి చేస్తాము. అలాగే సంక్షేమ పథకాలు అందరికీ అందేలా చేస్తాము. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, మన జీవితాలు బాగుంటే మన భవిష్యత్తు బాగుంటుంది, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. అందరికీ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, అందరి బిడ్డలు చదువుకునే అవకాశం దొరుకుతుంది. ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను మీ బిడ్డగా ఆదరించండి.
పోలూరుకి తెలుగుదేశం పార్టీ ప్రచారానికి విచ్చేయడం జరిగింది. ఈ ప్రచారంలో మన ఎమ్మెల్యే అభ్యర్థిని డాక్టర్ నెలవల విజయశ్రీ గారు మరియు బీజేపీ పార్టీ తరఫున బీజేపీ పట్టణ అధ్యక్షులు ఆదినారాయణ రెడ్డి గారు మరియు మాజీ మంత్రివర్యులు డాక్టర్ పరసారత్న గారు అందరూ విచ్చేయడం జరిగింది. ప్రజలారా, మీకు అందరికీ ఒకే ఒక విన్నపం. ప్రశాంతమైన నియోజకవర్గం 175 నియోజకవర్గాల్లో ఏదిరా అంటే సూళ్లూరుపేట నియోజకవర్గం. అటువంటి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని రౌడీ రాజ్యంగా మార్చేశారు. నేను చెప్పడమే కాదు, మీరు కళ్ళారా చూశారు. 18వ తేదీ నామినేషన్ స్టార్ట్ అయ్యి ఈ రోజు 25వ తేదీ ముగిస్తే ఈ వారం రోజుల్లో వైసీపీ అభ్యర్థి నామినేషన్ వేసేటప్పుడు వైసీపీ ప్రముఖ నాయకులు 2 సార్లు కొట్టుకోవడం జరిగింది బజార్లో. ప్రజలారా, మీరందరూ దీన్ని ప్రత్యేకంగా గమనించాలి. ఎందుకనంటే ఈ సూళ్లూరుపేట నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక మంది ఎమ్మెల్యేలు అయ్యారు. నా పక్కనున్న మా అన్న పరసారత్నం గారు 6 సార్లు పోటీ చేసి 3 సార్లు ఎమ్మెల్యేగా చేసి ఒకసారి మంత్రిగా చేస్తే ఈ 30 సంవత్సరాల్లో ఎక్కడ ఒక చిన్న గొడవ లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడ వీధుల్లో పడి కొట్టుకున్న దాఖలాలు లేవు. అదేవిధంగా మన మన్నారుపోలూరు ముద్దుబిడ్డ అసలు వెంకట 16 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఆయన హయాంలో ఎక్కడా కూడా ఆ పార్టీ నాయకులు కానీ మిగతా పార్టీ నాయకులు కానీ వీధుల్లో పడి కొట్టుకున్న దాఖలాలు ఎక్కడా లేవు. అదేవిధంగా ఈ గ్రామ ముద్దుబిడ్డ పిట్ల సుబ్రహ్మణ్యం గారు ఎంపీపీగా ఉంటే ఆ 5 సంవత్సరాల్లో కూడా ఎక్కడా గొడవలు లేవు. కానీ 10 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి ఒకే మనిషి శాసనసభ్యుడిగా ఉంటే అభివృద్ధి మర్చిపోయి, సంక్షేమం మర్చిపోయి గొడవలు, కొట్లాట్లు, హాన్స్ అమ్మడం, గంజాయి అమ్మడం, మారక ద్రవ్యాలు అమ్మడం అవి తప్పితే ఏ అభివృద్ధి లేదు. నోరు తెరిస్తే మన్నారుపోలూరు రోడ్డు వేసాం, మన్నారుపోలూరు రోడ్డు వేసామని అది ఒక్కటి చెప్తున్నారు. ఆ మన్నారుపోలూరు రోడ్డు కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఉండేటప్పుడు పరసారత్నం గారు, ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న మా చిన్నాయన వేనాటి రామచంద్రారెడ్డి గారు మరియు తిరుమూరు సుధాకర్ రెడ్డి గారు వీళ్ళందరి ప్రోత్సాహంతో అది శాంక్షన్ అయ్యి టెండర్ కూడా జరగడం జరిగింది. దాన్ని ఎగ్జిక్యూషన్ మాత్రమే ఈ ప్రభుత్వంలో చేశారు. వాళ్ళు శాంక్షన్ చేయించిన రోడ్లు అయితే ఏది లేవు. పోగా సూళ్లూరుపేట మున్సిపాలిటీలో ఏదో ఒకటో రెండో రోడ్లు వేస్తే ఆ మున్సిపల్ చైర్మన్ ముఖ్యమంత్రికి సన్నిహితుడు కాబట్టి ఆ ఒకటో రెండో రోడ్లు వేయడం జరిగింది. మిగతా అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఈరోజు ఈ లైట్ వెలుతురులో ఉన్న
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.